ఏపీ పరిస్థితి ఎంత దారుణంగా మారిందో, స్పెషల్ స్టేటస్ ఎంత అవసరమో కాంగ్రెస్ పార్టీకి మాత్రమే తెలుసని కాంగ్రెస్ పార్టీ నాయకుడు జీవీఎస్ఎస్ కమలరావు అన్నారు. ఈ మేరకు డైమండ్ పార్క్ వద్ద గల ఓ ప్రైవేట్ హోటల్లో విలేకరుల సమావేశంలో పాల్గొని ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మిగిలిన పార్టీలన్నీ స్పెషల్ స్టేటస్ మర్చిపోయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ విడిచిపెట్టలేదని అన్నారు. షర్మిల త్యాగం, కష్టం, కమిట్మెంట్ చూసి తాను పార్టీలో చేరానని తెలిపారు. రాజశేఖర రెడ్డి ఆశయాలను నెరవేర్చగలిగే చిత్తశుద్ధి ఆమెలో చూశానని చెప్పారు. షర్మిలపైన సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన కామెంట్స్ను ఖండిస్తున్నామని అన్నారు. జగన్ 17 నెలలు జైల్లో ఉన్నప్పుడు వైసీపీని ఎవరు నడిపించారని ప్రశ్నించారు. ఈ ప్రభుత్వంపైన విద్యార్థులతో ఒక డిబేట్ పెట్టండి, జగన్ పాలన ఎలా ఉందో వారే చెప్తారని అన్నారు.
కోసం, అలాగే మంచి నాయకత్వం ఉన్న పార్టీలో, మంచి ఆశయాలతో ఉన్న పార్టీలో జాయిన్ అవుతారని మీ అందరికీ చెప్పడం జరిగింది. అలాగే 2 రోజుల క్రితం నేషనల్ కోఆర్డినేటర్ కొప్పుల రాజు గారు కాంగ్రెస్ పార్టీ ఆదేశాల మేరకు రుద్రరాజు గారు మరియు గొంప గోవింద్ గారి ఆధ్వర్యంలో మన ఆంధ్ర ఆడపులి ఏపీసీసీ అధ్యక్షురాలు షర్మిలా మేడం గారి ద్వారా కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. నేను కాంగ్రెస్ పార్టీనే ఎందుకు చూస్ చేసుకున్నాను అనేది మీ అందరికీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఉన్న రాష్ట్ర పరిస్థితుల్లో రాష్ట్ర పరిస్థితి చాలా దారుణమైన సిచ్యువేషన్లో ఉన్నది, మీ అందరికీ తెలిసిన విషయమే. రాష్ట్రం డివైడ్ అయిన తర్వాత, ఏపీ తెలంగాణ డివైడ్ అయిన తర్వాత మనకి స్పెషల్ స్టేటస్ అనేది ఎంత ఇంపార్టెంటో మీ అందరికీ తెలుసు. ఒక్క కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఈ రోజు వరకు కూడా స్పెషల్ స్టేటస్ కోసం ప్రతిసారి కూడా మాట్లాడుతున్నారు. మిగతా వాళ్ళందరూ, మిగతా పార్టీలు అసలు మర్చిపోయాయి. సో సోనియా గాంధీ గారి మీద కానీ, రాహుల్ గాంధీ గారి మీద కానీ నాకు చాలా నమ్మకం ఉన్నది. ఎంతో హిస్టరీ ఉన్న పార్టీ అది కాంగ్రెస్, ఇండియన్ కాంగ్రెస్ పార్టీ. సో డెఫినెట్గా కాంగ్రెస్ పార్టీ కానీ గెలిచిన తర్వాత యువతరానికి అందరికీ కూడా స్పెషల్ స్టేటస్ ద్వారా ఎన్నో ఫ్యాక్టరీస్ వస్తాయి, అలాగే ఉద్యోగ అవకాశాలు వస్తాయని మెయిన్ ప్రయారిటీ దానికోసం జాయిన్ అవ్వడం జరిగింది. రెండోది ఏంటంటే మంచి నాయకత్వం. మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను నేను ప్రెస్ మీట్లో, షర్మిలా గారి కన్నా మంచి నాయకత్వం ఉన్న వ్యక్తి నాకు ఇంకెవరూ కనిపించలేదు. ఎందుకోసం అంటే ఆవిడ త్యాగం, ఆవిడ కష్టార్జితం, ఆవిడ హానెస్టీ, ఆవిడ డిసిప్లిన్, ఆవిడ కమిట్మెంట్ టువర్డ్స్ మన పరిస్థితులు అందరి మీద ప్రతి ఒక్కరు కూడా బాగుండాలని, వాళ్ళ నాన్నగారు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలు ఫుల్ఫిల్ అవ్వాలని, ప్రతి ఫ్యామిలీ ఇంట్లో కూడా వాళ్ళ నాన్నగారి ఫోటో ఎలా ఉన్నదో ఆయన ఆశయాలు, వాళ్ళ నాన్నగారి ఆశయాలు కూడా ముందుకు వెళ్ళాలని ఆవిడ పడే ఆతృత. ఆవిడ నాయకత్వం కన్నా ఈరోజు ఆంధ్ర రాష్ట్రాన్ని ఈ నాయకత్వం ద్వారా కూడా మనం ముందుకు తీసుకెళ్ళాము. సో ఈ రెండు మెయిన్ కారణాల వల్ల నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అలాగే రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్స్ కొప్పుల రాజు గారు కానీ, ఇలా గజిటెడ్ ఆఫీసర్స్ ఎంతోమందితో కూడుకున్న కాంగ్రెస్ పార్టీ ఎంతో ఎథిక్స్ ఉన్న పార్టీ. సో.